యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. కనికరమందని స్వార్యుండు నిన్ను వాత్సల్యముతో విమోచించును. కనికరము గల దేవుండు నిన్ను వాత్సల్యముతో విమోచించును. భయంకరమైన పాపము నుండి విడిపింప నిన్ను వెదకి వచ్చే. భయంకరమైన పాపము నుండి విడిపింప నిన్ను వెదకి వచ్చే. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. మన్నించు సర్వ పాపములన్ తనే మాన్పును సర్వ రోగములన్ మన్నించు సర్వ పాపములన్ తనే మాన్పును సర్వ రోగములన్. కృప కనికరముల మకుటము నీకు ధరింపజేసి ఘనపరచున్. కృప కనికరముల మకుటము నీకు ధరింపజేసి ఘనపరచున్. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. అందులకు దృష్టి కలుగజేసే అంగహీనులను లేపి నడువజేసెన్. అందులకు దృష్టి కలుగజేసే అంగహీనులను లేపి నడువజేసెన్. పలు విధములగు వ్యాధిగ్రస్తులకు స్వస్థతనిచ్చెను తక్షణమే. పలు విధములగు వ్యాధిగ్రస్తులకు స్వస్థతనిచ్చెను తక్షణమే. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితం తానే ప్రవేశించును. పాపపు భారము భరించె నీ రోగములన్నిటి తొలగించె పాపపు భారము భరించె నీ రోగములన్నిటి తొలగించె సహించెను కొరడా దెబ్బల బాధను జయించెను అన్ని శోధనలను సహించెను కొరడా దెబ్బల బాధను జయించెను అన్ని శోధనలను. యేసుని స్వీకరించు క్రీస్తేసుని స్వీకరించు నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితం తానే ప్రవేశించును. కలువరి సిలువలో వ్రేలాడి తన రక్తము చిందించే దారలుగా కలువరి సిలువ వ్రేలాడి తన రక్తము చిందించే దారలుగా చేతులలో తన కాళ్ళలో శీలలు ముళ్ళ ముకుటం ధరించే చేతులలో తన కాళ్ళలో శీలలు ముండ్ల కిరీటము ధరించి యేసుని స్వీకరించు క్రీస్తేసుని స్వీకరించు నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితం తానే ప్రవేశించును. జీవమిచ్చుటకు ప్రాణమిడే మరి జయించెను ప్రతి విధ శోధనలు. జీవమిచ్చుటకు ప్రాణమిడే మరి జయించెను ప్రతి విధ శోధనలు. నీ కొరకై మరణించి లేచెను శక్తిమంతుడే నిన్ను రక్షింప. నీ కొరకై మరణించి లేచె శక్తిమంతుడే నిన్ను రక్షింప. యేసుని స్వీకరించు క్రీస్తేసుని స్వీకరించు నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితం తానే ప్రవే.